నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి మే పంతొమ్మిది వరకు శుక్రుడు మేషరాశిలో సంచరిస్తాడు. సో ఈ మేషరాశిలోకి రాగానే ఇక్కడ ఆల్రెడీ గురువు ఉన్నాడు, రవి ఉన్నాడు. మే ఇరవై ఎనిమిది నుండి శుక్రుడు అస్తంగత్వంలో ఉంటాడు. దాదాపు జూలై పదకొండు వరకు రవికి దగ్గరగా రావటం వల్ల అస్తంగత్వం చెందుంటాడు, అంటే కంబుషన్ మూఢమిలో ఉంటాడు. సో ఈ శుక్రుని మేషరాశి సంచారం పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మనకున్న న్యాచురల్గా శుభగ్రహాల్లో గురువు తర్వాత శుక్రుడు రెండు నైసర్గిక శుభగ్రహాలు. సో ఈ శుక్రుడు రవికి దగ్గరగా వచ్చినప్పుడు మూడమిలోకి వెళ్తాడు. మూడమిలో ఉన్నప్పుడు దాదాపుగా ఇక్కడ శుభకార్యాలు ఏం చేసుకోరు, ముహూర్తాలు ఉండవు, శుభకార్యాలు వీటికి సంబంధించి ఏ ముహూర్తాలు ఉండవు. సో ఈ శుక్రుడు మేషరాశిలోకి వచ్చినప్పుడు ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అన్న విషయం పరిశీలిస్తే, మేషరాశి వారికి రెండు ఏడు స్థానాల అధిపతి శుక్రుడు. ఇక్కడ లగ్నంలోకి వచ్చినప్పుడు కుటుంబ విషయాలు ప్రాధాన్యత వహిస్తాయి. తర్వాత వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, వ్యాపార భాగస్వాములకు సంబంధించిన విషయాలు ప్రాధాన్యత వహిస్తాయి. ఇక్కడైతే శుక్రుడు అస్తంగత్వం చెందుతుంటాం, అంటే ఇక్కడ పంచమాధిపతి రవి పంచమాధిపతి రవితో చేరి అస్తంగత్వం చెందుతుండటం వల్ల ఇక్కడ ఆర్థిక విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్ గురించి కొంచెం స్ట్రెస్ వస్తుంది. కుటుంబ విషయాల్లో కొద్దిగా స్ట్రెస్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత మాటల్లో కొద్దిగా స్ట్రెస్, అంటే కరెక్ట్గా మీరు కమ్యూనికేట్ చేయలేకపోవటం. తర్వాత కుటుంబంలో ఐకమత్యం కోసం ట్రై చేయాల్సి రావటం, అంటే మీ ఆలోచన విధానం కరెక్ట్గా దీన్ని మీ బిజీగా ఉండే ఆలోచన విధానం కానీ, లేకపోతే ఇంకా సంతానానికి సంబంధించిన విషయాల దృష్ట్యా కానీ, తర్వాత క్రియేటివిటీ దృష్ట్యా కానీ మీరు కొత్త కరెక్ట్గా మీరు కమ్యూనికేట్ చేయలేకపోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత భార్యాభర్తల బంధం విషయంలో కొద్దిగా కరెక్ట్ అంటే కమ్యూనికేషన్ లోపం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, లేదా అగ్రెసివ్ కమ్యూనికేషన్ వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపార భాగస్వాములతో కానీ నూతన వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు కొద్దిగా ఆలోచించి పెట్టుబడి పెట్టడం, తర్వాత వ్యాపార భాగస్వామ్యాల్లో ఆ వ్యక్తులను కూడా కొద్దిగా స్టడీ చేసి జాగ్రత్తగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ శుక్రుడు ధనలాభం ఇస్తాడు. తర్వాత ఈ వ్యాపార విషయంలో కానీ వీటిల్లో కానీ కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయితే చూపిస్తాడు. అయితే శుక్రునికి పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రునికి పరిహారం అంటే మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ అమ్మవారి ఆరాధన కానీ చేసుకోవటం, ఒకటిన్నర కేజీల బొబ్బర్లు శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి శుక్రుడు లగ్నాధిపతి, ఆరవ స్థానాధిపతి ఇక్కడ పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల ఎక్స్పెన్సెస్ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఆరవ స్థానాధిపతి ప్రారబ్ధ ఆరవ స్థానం ప్రారబ్ధ కర్మకు సంబంధించిన స్థానం పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మీరు కొంత డొనేట్ చేద్దాం అనుకుంటారు, తర్వాత ఏదైనా కార్యక్రమాల్లో ఎక్కువ డొనేట్ చేయటం కానీ చారిటీ చేయటం కానీ ఇట్లాంటి విషయాలు చేద్దామని కోరిక పెరుగుతుంది. అదొకంటే మీ మెంటల్ స్టేట్ కొద్దిగా ఆరవ స్థానానికి సంబంధించి కొద్ది ఎక్కువ అవతల వారికి కొద్దిగా కష్టం వచ్చినా చూడాలి, తర్వాత వారిని ఆదుకోవాలి అని ఉంటుంది. అయితే ఇక్కడ మీ లిమిటేషన్ ఏంటంటే మీకు వచ్చేదానికన్నా మీరు ఎక్కువ దానం చేయలేరు, చారిటీ చేయలేరు. కాబట్టి ముందు అంటే ఈ శుక్రుడు అస్తంగత్వం చెందుతున్నాడు, ముందు మీ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఈ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మీ అంటే వచ్చిన దాంట్లో కొంత పోర్షన్ అయితే అవతల వారికి దానం చేయటం కానీ చారిటీ చేయటం కానీ మిగతా విషయాల్లో చేయటం కానీ జరుగుతుంది. సో తర్వాత ఎక్స్పెన్సెస్ మీద అంటే సడన్గా మీకు ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. ఖర్చు మీద అదుపు పెట్టుకోవాలి, ప్రజా సంబంధాల మీద అదుపు పెట్టుకోవాలి. తర్వాత ఇన్సెక్యూరిటీ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ రవి ఇక్కడ చతుర్థాధిపతి, అంటే మీ మెంటల్ స్టేట్కి తల్లికి సంబంధించిన విషయాలు, సొంత బంధువులకు సంబంధించిన విషయాలు, వీటి మూలంగా వచ్చే ఒత్తిడి మూలంగా మీకు ఇక్కడ ఖర్చు పెరగటం లేకపోతే ఇన్సెక్యూరిటీ ఏర్పడటం జరుగుతుంది. తర్వాత విదేశీయాన విషయాలు, విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటి విషయాలు, వీటిల్లో కొద్దిగా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సో ఈ విషయాల్లో జాగ్రత్త వహించి అంటే లగ్నాధిపతి అస్తంగత్వం చెందటం, పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల రహస్య శత్రువులు పెరగటం కొద్దిగా బంధువుల్లో కానీ లేకపోతే ఇతరత్ర కానీ మీకు రహస్య శత్రువులు పెరగటం, తర్వాత ఇంకా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ రావటం, దీని మూలంగా మీరు కొద్దిగా ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ లక్ష్మీదేవికి సంబంధించి పూజ చేసుకోవటం అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ దుర్గా అష్టోత్తరం, దుర్గా కవచం చేసుకోవటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి పంచమాధిపతి తర్వాత పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు ఇక్కడ పదకొండవ స్థానంలోకి వచ్చి పంచమ స్థానాన్ని చూస్తుంటే వల్ల క్రియేటివిటీ పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. సంతానం లేని వారికి ఒక మంచి దిశగా, అంటే సంతానం కలిగే దిశగా కానీ ఒక మంచి ట్రీట్మెంట్ కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి ఒక మంచి ఆలోచన చేయటం కానీ దాని దిశగా మంచి అడుగులు పడతాయి. అయితే ఈ పంచమాధిపతి పన్నెండవ స్థానాధిపతి ఇక్కడ ఇరవై ఎనిమిది నుంచి కొంచెం అసంగత్వంలోకి రావటం వల్ల, అసంగత్వం అంటే రవి ఇక్కడ మూడవ స్థానాధిపతి, అంటే మీ కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలు, బ్రదర్స్ సిస్టర్స్కి సంబంధించిన విషయాలు, ఓ కాన్ఫిడెన్స్కి సంబంధించిన విషయాలు, అంటే ఇక్కడైతే ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు కొద్దిగా ఆలోచనలు చేసి పాడు చేసుకోవటం కానీ, లేకపోతే కమ్యూనికేషన్ కరెక్ట్గా చేయలేకపోవటం వల్ల గ్యాప్ రావటం కానీ, నిర్ణయాల్లో జ అంటే మీ నిర్ణయాల్ని మీ ఆలోచనల్ని అవతల వారికి చెప్పటంలో కరెక్ట్గా మీరు కమ్యూనికేట్ చేయలేకపోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత కొద్దిగా ఎక్కువ అగ్రెసివ్గా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత ఈ కమ్యూనికేషన్ కరెక్ట్గా అంటే అగ్రెసివ్ కమ్యూనికేషన్ లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడిన కమ్యూనికేషన్ వల్ల ప్రజా సంబంధాలు కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి తర్వాత క్రియేటివిటీ చాలా వరకు మీకు చాలా వరకు లాభం తెస్తుంది. అంటే మీరు క్రియేటివ్గా అవతల వారికి కమ్యూనికేట్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ధనలాభం కలుగుతుంది. తర్వాత మంచి ఉద్యోగ ప్రాప్తికి మంచి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి రవి రెండవ స్థానాధిపతి, అంటే ధనము, కుటుంబాలు, అంటే బ్యాంక్ బ్యాలెన్స్, ఇన్వెస్ట్మెంట్స్, మాట, కుటుంబం, దీనికి సంబంధించి రవి ఇక్కడ ఈ రవితో కలిసి చతుర్థాధిపతి తర్వాత పదకొండవ స్థానాధిపతి అయిన శుక్రుడు ఇక్కడ దశమ స్థానంలో పదవ స్థానంలో ఇరవై నాలుగు నుంచి సంచరించడం, ఇరవై ఎనిమిది నుంచి అసంగత్వం చెందటం వల్ల కొద్దిగా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, అంటే స్థిరాస్తులకు సంబంధించి మీ చేతిలో వచ్చిందా అంటే వచ్చినట్టు ఉంటుంది, రాలేదంటే రాలేనట్టు ఉంటుంది. మీ కోరికలు తీరాయా అంటే తీరనట్టు ఉంటాయి, లేకపోతే చేతిలోకి వచ్చే వరకు దీనికి ఒక గ్యారంటీ ఉండదు. అంటే ఒక రకమైన డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కుటుంబ ప్రెషర్ వల్ల కానీ, ఆర్థిక విషయాల వల్ల కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, తర్వాత స్నేహితులకు సంబంధించిన విషయాలు, తర్వాత మీరు అనుకున్న అనుకున్నట్టు జరగటం, విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటం, వీటిల్లో కొద్దిగా ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అయితే ఆర్థిక ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా దగ్గర దగ్గర అవుదాం అనుకున్న వారు దూరం అవటం, దగ్గర అవ్వలేకపోవటం, లేదా మీ మాట తీరు వల్ల కొద్దిగా ప్రాబ్లం రావటం, తర్వాత మీ మాటల్లో కొద్దిగా కాఠిన్యం వల్ల కానీ, లేకపోతే మీ ఇతరత్ర ఆర్థిక ఆబ్లిగేషన్స్ వల్ల కానీ, కొద్దిగా మీకు స్థిరాస్తి విషయాల్లో కానీ, బంధువుల విషయాల్లో కానీ, తల్లితో సంబంధం విషయాల్లో కానీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి తర్వాత శుక్రునికి సంబంధించిన పరిహారం చేయటం అంటే ఒకటిన్నర కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం, తర్వాత మహాలక్ష్మి అష్టోత్తరం చేయటం, తర్వాత స్థిరాస్తి అంటే దాదాపు స్థిరాస్తి వ్యవహారాల్లో కానీ బంధువులతో వ్యవహారాల్లో కానీ మీ కోరికల చిట్టాన్ని కానీ సరిచూసుకుని కరెక్ట్గా చేసుకోవటం వల్ల ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి మూడు పదకొండు మూడు పది స్థానాల అధిపతి అంటే మీ కమ్యూనికేషన్కి సంబంధించి, సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, తర్వాత ఇరుగు పొరుగు వారు, తోటి సహోద్యోగులకు సంబంధించిన విషయాలు, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, ధైర్యానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇక్కడ తొమ్మిదో స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల దాదాపు భాగ్యస్థానంలోకి రావటం వల్ల ఈ విషయాలన్నింటిలోనూ చాలా వరకు మీకు మంచి అంటే సోదరి సోదరులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి, ధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, మంచి వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఇది అస్తంగత్వం చెందటం, అస్తంగత్వం అంటే ఇక్కడ రవి లగ్నాధిపతే ఉన్నాడు. అంటే మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే మిమ్మల్ని భయపడే పరిస్థితి కనిపిస్తుంది. దాని మూలంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, లేకపోతే ఓవర్ అగ్రెసివ్నెస్ వల్ల కానీ, వ్యక్తులు కానీ, లేకపోతే మీ కరేజ్ కానీ అంటే దగ్గర అవ్వలేని పరిస్థితి కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు ఎక్కువగా ప్రొజెక్ట్ చేసుకోవటం, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవటం, అవతల వారికి కొద్దిగా అందనంత రేంజ్లో మీ ఆలోచనలు కానీ మీ పర్సనాలిటీ కానీ ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి simha rasi సింహలగ్నం వాళ్ళు కొద్దిగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీ ఆలోచన ధోరణి కానీ, లేకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు ఈ మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. అంటే ధైర్యం పెరగటం కానీ, లేకపోతే ధనలాభం కలగటం కానీ, లేకపోతే వృత్తి ఉద్యోగాలు రీత్యా కలిసి రావటం కానీ, అత్తగారితో సంబంధాలు కానీ, లేకపోతే ఇవన్నీ సో వీటన్నిటిలోనూ చాలా మంచి అవకాశం కలిసి వస్తుంది. సో ఇక్కడ శుక్రునికి పరిహారం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ kanya rasi. kanya rasi కన్యాలగ్నం వారికి శుక్రుడు రెండవ స్థానాధిపతి, తర్వాత భాగ్యాధిపతి. అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, మాటలకు సంబంధించి, తర్వాత ఆరోగ్యానికి సంబంధించి, తర్వాత లక్కకి సంబంధించి, తండ్రికి సంబంధించి, విదేశీయాన విషయాలకు సంబంధించి ఇక్కడ అష్టమ స్థానంలో శుక్రుడు రావటం, తర్వాత అస్తంగత్వం చెందటం వల్ల kanya rasi వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తండ్రితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీయాన విషయాల్లో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ధన విషయంలో కొద్దిగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది. మాట తీరు వల్ల కొద్దిగా ఆకస్మికంగా ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఒడిదుడుకుల వల్ల కానీ, లేకపోతే అంటే ఇక్కడ రవి వచ్చేసి పన్నెండవ స్థానాధిపతి. ఈ పన్నెండవ స్థానం దుస్థానం అవటం వల్ల, పన్నెండవ స్థానాధిపతితో కలిసి అస్తంగత్వం చెందటం వల్ల, అంటే కుటుంబంలో ఐకమత్యం లేకపోతే మీ మాట తీరు వల్ల రహస్య శత్రువులు పెరగటం, తర్వాత తండ్రితో శత్రుత్వం ఏర్పరచుకోవటం, తండ్రి హాస్పిటలైజ్ అవ్వటం కానీ, లేకపోతే విదేశాల విషయాల్లో కొద్దిగా ప్రాబ్లం రావటం కానీ, ఇంకా విదేశీ లక్ కలిసి రాకపోవటం కానీ, ఇంకా తండ్రి ఆస్తి కలిసి రావటానికి కొద్దిగా ప్రాబ్లం ఉండటం కానీ, లేకపోతే మీ కుటుంబంలో అనైకమత్యం లేక ఐకమత్యం లేకపోవటం వల్ల, తర్వాత ఒక ప్రజా సంబంధాలు కొద్దిగా దెబ్బతింటం మాట తీరు వల్ల ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. సో kanya rasi వారు చాలా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్క విషయాన్ని మా ప్రతి మాటని ఆచితూచి మాట్లాడుతూ, తండ్రితో సత్సంబంధాలు మార్చితూచి వ్యవహరిస్తూ, గురువులతో విభేదించకుండా ధర్మ మార్గాన్ని నడవటం, తర్వాత ఎక్కువ లక్ష్మీదేవికి సంబంధించి లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం, లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి పదకొండవ స్థానాధిపతి అంటే అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగటం, తర్వాత ఆదాయానికి సంబంధించిన విషయాలు, జ్యేష్ఠ సోదరి సోదరులు, తండ్రికి సంబంధించిన బంధువులు, తర్వాత మీ కోరికల చిట్టా, ఇవన్నీ స్నేహితులు, ఇవన్నీ రవి చేతిలో ఉంటాయి. ఈ శుక్రుడు ఇక్కడ లగ్నాధిపతి, అష్టమాధిపతి ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం, తర్వాత మళ్ళీ అష్టమ స్థానంలో కూడా సంచారం. సో ఈ అష్టమాధిపతి ఇక్కడ సప్తమ స్థానంలోకి వచ్చి అస్తంగత్వం చెందటం వల్ల ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల విపరీతమైన స్ట్రెస్ రావటం, లేకపోతే ఆదాయ మార్గాలు ఒకటి రెండు మూసుకుపోవటం వల్ల స్ట్రెస్ రావటం కానీ, స్నేహితుల వల్ల స్ట్రెస్ రావటం కానీ, లేకపోతే తండ్రి తరపు బంధువుల వల్ల స్ట్రెస్ రావటం కానీ జరుగుతుంది. విడిపోయిన వారు తిరిగి కలుసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదో ఒక ప్రాబ్లం రీత్యా అంటే ఆస్తి విషయాలు కానీ, లేకపోతే ఏదైనా మీ పర్సనాలిటీ భిన్నంగా ఉండటం కానీ, మీ పర్సనాలిటీ చూసి అవతల వారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేకపోవటం వల్ల కానీ, ఇట్లా రకరకాలుగా మీకు ప్రాబ్లమ్స్ వచ్చి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సనాలిటీ ప్రొజెక్ట్ చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన ధోరణి కరెక్ట్గా పెట్టుకోవాలి. సో ఈ తర్వాత అష్టమ స్థానం అనేసరికి ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, తర్వాత ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు, ఇన్లాస్కి సంబంధించిన ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ స్ట్రెస్కి గురి చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్త వహించి ఈ విషయాలన్నింటిలోనూ జాగ్రత్త తీసుకుంటూ, తర్వాత ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ మహాలక్ష్మీదేవి ఆరాధన, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrischika rasi, వృశ్చిక లగ్నం.
సో vrischika rasi వృశ్చిక లగ్నం వారికి ఈ ఏడు పన్నెండు స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ ఆరవ స్థానంలోకి రావటం, తర్వాత పదవ స్థానాధిపతి అయిన రవితో కలిసి అస్తంగత్వం చెందటం. అంటే ఇక్కడ వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్ట్రెస్ మూలంగా మీకు కొద్దిగా కోపం పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత నడుము నొప్పి కానీ కిడ్నీ ట్రబుల్ కానీ వేధించే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ విపరీతమైన కోపము, తర్వాత భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ కొద్దిగా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అవతల వారిని మీరు కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోవటం, రెసిప్రొకేషన్ కరెక్ట్గా లేకపోవటం, అవతల వారు కరెక్ట్గా స్పందించకపోవటం, సప్తమాధిపతి కరెక్ట్గా స్పందించకపోవటం, అంటే మీరు అవతల వారి అభిప్రాయాలకు కరెక్ట్గా గౌరవం ఇవ్వటం కానీ లే ఇవ్వకపోవటం కానీ, లేకపోతే సడన్ రియాక్షన్ కానీ, అంటే ఆలోచించకుండా మీరు మాట్లాడే మాటల వల్ల డిస్టెన్స్ పెరగటం కానీ, తర్వాత ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ వంటి కానీ విదేశీయాన విషయాల్లో కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం, వృత్తి ఉద్యోగాల రీత్యా స్ట్రెస్ రావటం, అతిగా దాని గురించి ఆలోచించడం వల్ల ఇక్కడ కుటుంబంతో ఎక్కువ గడపలేకపోవటం, వీటి మూలంగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వీసా, గ్రీన్ కార్డు వంటివి కూడా కొద్దిగా అధికారుల వల్ల కానీ లేకపోతే గవర్నమెంట్ వల్ల కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ స్ట్రెస్ తగ్గించుకొని వృత్తిపరంగా వృత్తికి, తర్వాత కుటుంబ పరంగా కుటుంబానికి భార్యతో కానీ భర్తతో కానీ క్వాలిటీ టైం గడుపుతూ కరెక్ట్గా కోపం తగ్గించుకుని రియాక్షన్ తగ్గించుకుని అవతల వారితో సంయమనంతో వ్యవహరించడం వల్ల వ్యాపారం కానీ ఇవన్నీ చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఆరా ఆరాధన చేయటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ ధనురాశి. ధనురాశి వారికి ఆరు పదకొండు స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ పంచమ స్థానంలోకి వస్తున్నాడు. తర్వాత భాగ్యాధిపతి అయిన రవితో అస్తంగత్వం చెందుతున్నాడు రవి వల్ల. సో ధనురాశి వారికి దాదాపుగా ఇక్కడ లక్క విశేషంగా కలిసి వస్తుంది. సంతానపరమైన విషయాలన్నీ చాలా చాలా అనుకూలిస్తాయి. ప్రారంధ కర్మ చాలా వరకు తగ్గుతుంది. రుణాలు తీర్చివేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అనుకున్న కోరికలు దైవబలం వల్ల అనుకున్నట్టు నెరవేరుతాయి. స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. తర్వాత సంతానం లేని వారికి సంతానం కలగ కలిగే విషయంలో చాలా వరకు అను అనుకూలత ఉంటుంది. సో ఇంకా అనుకున్న కోరికలు అంటే ఇక్కడ లక్ మీద ఆధారపడి పనిచేయటం వల్ల మీకు స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మీరు కరెక్ట్గా లాజికల్గా ఆలోచించి లేకపోతే కరెక్ట్గా స్టెప్ తీసుకోవటం కాకుండా ప్రతి ఒక్కటి దైవబలం మీద ఆధారపడి తర్వాత మీ స్వశక్తి కొంచెం కూడా ప్రయత్నించకుండా ప్రతిదీ లక్క మీద వదిలేయటం వల్ల మీకు స్ట్రెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే తండ్రి వల్ల కానీ గురువుల వల్ల కానీ మేలు జరుగుతుంది. తర్వాత మీ క్రియేటివిటీ వల్ల, తర్వాత మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ makara rasi.
మకర రాశి వారికి ఎనిమిదవ స్థానాధిపతి రవి. ఇక్కడ అష్టమాధిపత్యం పాప పాపాధిపత్యం ఉండటం వల్ల, తర్వాత అంటే ఇక్కడ శుక్రుడు పంచమాధిపతి, తర్వాత దశమాధిపతి ఇక్కడ చతుర్థ స్థానంలోకి రావటం, తర్వాత రవితో కలిసి అస్తంగత్వం చెందటం వల్ల మకర రాశి వారు కొద్దిగా నిర్ణయాల విషయంలో కానీ ఆలోచనల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే సడన్గా ఊగిసలాట్లో మీరు ఒక ఎండ్ ఇక్కడ ఒక ఎండ్ అక్కడ ఆలోచిస్తూ తీసుకునే నిర్ణయాలు, తర్వాత ఒడిదొడుకు అంటే కొద్దిగా ఎమోషనల్గా కానీ మీ భయాలు అన్నీ పెట్టి మీ అనవసరమైన భయాలు కానీ ఆందోళనలు కానీ పెట్టి ఆలోచించడం మూలంగా వచ్చే ప్రాబ్లమ్స్, తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు ఆలోచనలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు కొద్దిగా ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే ఎనిమిదో స్థానం అనేసరికి ట్రాన్స్ఫర్మేషన్, తర్వాత మనకున్న రకరకాల భయాలు కానీ లేకపోతే ఆకస్మికంగా వచ్చే ప్రాబ్లమ్స్ కానీ ఆరోగ్య విషయాలు కానీ వీటి మూలంగా అంటే మీరు ఎక్కువ మీ ఆరోగ్యానికి శ్రద్ధ ఇవ్వకుండా అవతల వారికి ఎక్కువ సహాయం చేయాలనుకోవటం, ఎక్కువ కష్టపడటం, లేకపోతే కొద్దిగా ఆలోచనల ఒత్తిడి ఎక్కువ చేసుకోవటం అనవసరంగా, తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఎక్స్ట్రా పని చేయటం, మీ ఆలో ఆరోగ్యం చూసుకోకుండా ఎక్స్ట్రా పని చేయటం వల్ల కొద్దిగా వచ్చే ఒత్తిడి, వీటి మూలంగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆలోచనలు కరెక్ట్గా చేసుకుని తర్వాత సంతానంతో సంయమనంతో వ్యవహరిస్తూ ఎక్కువ ఒత్తిడి లేకుండా ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతూ మీరు శుక్రుడికి సంబంధించిన పరిహారం చేసుకుని జాగ్రత్తగా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి సప్తమాధిపతి రవి. ఇక్కడ శుక్రుడు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్. చతుర్థాధిపతి, తర్వాత భాగ్యాధిపతి, తండ్రి, తల్లి, గురువు, తర్వాత మెంటర్స్ అంటే మీ మీకు మీ మెంటర్ కానీ లేకపోతే మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, దైవభక్తి, లక్, తర్వాత విదేశాన విషయాలు, ఇవన్నీ సంబంధించిన సూర్యుడు శుక్రుడు ఇక్కడ కొద్దిగా ప్రాబ్లంలోకి రావటం వల్ల, అంటే శుక్రుడు ప్రాబ్లంలోకి వస్తే kumbha rasi వారికి దాదాపు ప్రతి ఒక్క విషయం ప్రాబ్లం అనిపిస్తుంది. సో ఈ శుక్రుడు మూడవ స్థానంలో వచ్చే అస్తంగత్వం చెందటం వల్ల ముఖ్యంగా రవి వచ్చేసి ఇక్కడ సప్తమాధిపతి, అంటే మీ వ్యా భార్యకు సంబంధించి భర్తకు సంబంధించిన విషయాలు, తర్వాత వ్యాపార భాగస్వాములకు సంబంధించిన విషయాలు, రిలేషన్షిప్స్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ రవి చేతిలో ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యంగా ఈ రిలేషన్స్ కరెక్ట్గా చూసుకోవాలి. రిలేషన్స్ అంటే మీకుండే అనవసరమైన రిలేషన్స్ వల్ల కానీ, ఒకటి రెండు రిలేషన్స్ తగ్గటం వల్ల కానీ, సో వచ్చిన ఒత్తిడికి మీరు ఇక్కడ తండ్రితో కానీ తల్లితో కానీ విభేదించటం, తర్వాత లక్ కలిసి రాకపోవటం, ఇంకా విదేశాల విషయాల్లో ప్రాబ్లం రావటం, భార్య లేదా భర్తకు సంబంధించిన విషయాల వల్ల వారి నిర్ణయాల వల్ల కానీ వారి ఒత్తిడి వల్ల కానీ మీకు ఈ స్థిరాస్తి విషయాల్లో కానీ మానసిక ఒత్తిడి కానీ, లేకపోతే ఆధ్యాత్మిక విషయాలు ఎక్కువ చేయలేకపోవటం కానీ జరుగుతుంది. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మానసిక స్థితి కొద్దిగా భయంతో కూడి ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొద్దిగా పట్టుబట్టి చేయటం వల్ల, అంటే ఇక్కడ దైవ సంబంధమైన కార్యక్రమాలు కానీ పూజలు కానీ కరెక్ట్గా పట్టుబట్టి చేయటం, తర్వాత తండ్రితోనూ గురువులతోనూ విభేదించకుండా సంయమనంతో వ్యవహరించడం వల్ల, తల్లితోనూ బంధువులతోనూ సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేకపోతే కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి, అంటే బ్యాలెన్స్ కరెక్ట్గా రిలేషన్షిప్స్లో కానీ, వ్యాపారంలో కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య బంధంలో కానీ, ఇతర రిలేషన్స్లో కానీ బ్యాలెన్స్ పాటిస్తూ వాటి విషయాలు ఇక్కడ ఒత్తిడికి గురి చేయకుండా చూసుకోవటం, తర్వాత శుక్రునికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి రవి ఆరో స్థానాధిపతి, దుస్థానాధిపతి, శత్రురోగ రుణస్థానం. సో ఇక్కడ ఈ శుక్రుడు మూడవ స్థానాధిపతి, ఆరో ఎనిమిదవ స్థానాధిపతి. ఇక్కడ రెండవ స్థానంలో అస్తంగత్వం చెందటం వల్ల ముఖ్యంగా ఈ సోదరి సోదరులతో కొట్లాటల వల్ల కానీ, లేకపోతే కమ్యూనికేషన్ కరెక్ట్గా లేకపోవటం వల్ల ప్రాబ్లమ్స్ రావటం కానీ, కమ్యూనికేషన్ వల్ల శత్రుత్వం పెంచంటే మీరు ఒక రకమైన ఎనిమిటీ ఫీలింగ్ పెట్టుకుని అవతల వారితో కమ్యూనిటీ కమ్యూనికేట్ చేయటం, అగ్రెసివ్గా కానీ, లేకపోతే అవతల వారిని కించపరిచే విధంగా కమ్యూనికేట్ చేయటం, లేదా మీ రుణ ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే మీకున్న అనారోగ్య కారణాల వల్ల కానీ మీ కమ్యూనికేషన్ దెబ్బతింటం, తర్వాత సోదరి సోదరులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ ప్రాబ్లమ్స్ రావటం జరుగుతుంది. మూడవ స్థానం, ఎనిమిదవ స్థానం రెండు ఆరోగ్యానికి సంబంధించిన, ఆయుష్కి సంబంధించిన స్థానాలు. సో ఆరోగ్యం చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. తర్వాత అనవసరమైన శత్రుత్వాలు మానుకుని, ఇంకా వీటికి సంబంధించి ఇక్కడ అంటే రెండవ స్థానంలో ఉండటం వల్ల ఇది కుటుంబ స్థానం కూడా అవటం, తర్వాత ఇక్కడ కుటుంబ స్థానంలో అసంగత్వం చెందటం వల్ల మాట తీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, కుటుంబంలో ఐకమత్యం కోసం ట్రై చేయాలి. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే ఆర్థిక విషయాలన్నీ కొంచెం జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుని చేసుకోవాలి. అనవసరమైన ఆబ్లిగేషన్స్కి వెళ్ళి ఆర్థిక విషయాల్లో ఇరుక్కోవటం కానీ, లేకపోతే ఫ్యామిలీ పరంగా కొద్దిగా సోదరి సోదరుల ఇంటర్ఫరెన్స్ వల్ల, లేకపోతే ఇరుగు పొరుగు వారి ఇంటర్ఫరెన్స్ వల్ల ఫ్యామిలీలో అనైకమత్యం రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన పరిహారం చేస్తూ అంటే లక్ష్మీదేవి ఆరాధన చేయటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.